దాన్ని నా గుండెల్లో ఒక తీపి గుర్తుగా పదిలపరుచుకుంటాను. నేను మిమ్మల్ని బాధ పెట్టాను, క్షమించండి. క్షమించి నన్ను వదిలి వెళ్ళిపోండి. మీరు వెళ్ళిపోవడం చూసి భరించలేను. వెనక్కి తిరుగుతాను. మీరెక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు. ఇంకా మీరు వెళ్ళలేదా?
నేనెందుకు వెళ్ళాలి? తన్నే వెళ్ళమను.
నేనెందుకు వెళ్ళాలి? ఆవిడ్ని వెళ్ళమను.
నేనే తప్పు చేశాను, ఇప్పుడు నేనే వెళ్ళిపోవాలి.
రాంబో, తెలిసి నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు అర్థం అవుతుంది. ఖచ్చితంగా నువ్వు అలాంటి వాడివి కాదు. నువ్వు చాలా మంచోడివి. అబద్ధాలు చెప్పవు, మోసం చెయ్యవు. కానీ పాపం మోసపోతావు. అలాగే ఏదో జరిగిందనుకుంటున్నాను. తప్పుని క్షమించే గుణం ఆ ముఖంలో కనిపిస్తోంది. అదే నమ్మకంతో ఇంకోసారి ఆవిడ్ని క్షమాపణ అడిగి క్షేమంగా ఆవిడ్ని ఇంటికి పంపించి రా, మనం మన ఇంటికి వెళ్దాం. సారీ మా.
అక్క, ఎంతైనా నాకు రాంబోకి
అదంతా సరే, ఇంకోసారి అను.
అది కాదు, ఎంతైనా నాకు రాంబోకి ఎన్నో విషయాలున్నాయి. అవి మీతో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఏదో వయసులో చిన్నవాళ్ళు సంతోషంగా ఉంటారులే అని పెద్ద మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి పంపించండి. కణ్మణి.
చెయ్యొదులమ్మా. రాంబో, తనతో మాటలేంటి? నీకు నీ లైఫ్లో ఎవరు కావాలో నువ్వు చెప్పు. నేనా తనా?
ఖతీజాని వెంటనే చెప్పేసి రా రాంబో.
ఆగు, ఆగండి, ఆగండి, ఆగు ఆగు. మొట్టమొదటిసారి ఏ రోజైతే నువ్వు I love you అన్నావో ఆ రోజు నుంచే నా జీవితం అందంగా మారింది. ఇంతవరకు నేను మా అమ్మ కళ్ళలో చూసి మాట్లాడలేదు తెలుసా? నేను మొట్టమొదటిసారి కళ్ళలో చూసి మాట్లాడినమ్మాయి నువ్వే, నువ్వే. యు. ఇంతవరకు చీకటిగా ఉన్న నా ఆకాశంలో మొట్టమొదటి వెన్నెలవి నువ్వే, నువ్వే. మైనస్గానే సాగిపోతున్న నా జీవితం ప్లస్గా మారింది నీ వల్ల, నీ వల్ల, నీ వల్ల, నీ వల్ల.
పైనుంచి వర్షం జోరుగా నా మీద కురవడం, దోశ, చాకోబార్ ఇవన్నీ చెప్తే నువ్వు నవ్వుతావు, చెప్తే నవ్వుతావు. కానీ అందరికీ సాధారణంగా లభించే విషయాలన్నీ నాకు మాత్రం మహా కష్టం అయ్యేవి. కానీ నువ్వు వచ్చినప్పటి నుంచి అంతా సాధారణం అయిపోయింది. నువ్వు లేని జీవితాన్ని కనీసం నేను ఊహలో కూడా గడపలేను. కానీ నాకు వేరే దారి లేదు. నువ్వు నాతో ఉంటే అది నీకు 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 మంచిది కాదు. అందుకని నన్ను వదిలి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. నేను ఎక్కడైనా ఫేస్బుక్లో, ఇన్స్టా స్టోరీలో, వాట్సాప్ స్టేటస్లో నువ్వు సంతోషంగా ఉండే ఫోటో చూసి నేను ఎక్కడో దూరంగా దూరంగా ఉండి పాత విషయాలు తలుచుకుంటూ నేను హాయిగా జీవితాన్ని గడిపేస్తాను. నాకు చాలు. నాకు
ఏ ఇలా చూడు, కన్ఫ్యూజ్ చేయకు. ఇది ఆట కాదు రాంబో. కరెక్ట్ ఆన్సర్ చెప్పు, మేము వెళ్ళిపోతాం.
రాంబో, అన్నిటినీ మర్చిపో, సరేనా? అన్నిటినీ మర్చిపో. చివరిగా ఒకసారి బాగా చూసి చెప్పు, నీకు నేను కావాలా లేదా ఈవిడ కావాలా?
సరే విను, నీకు సింపుల్గా చెప్తాను, ఓకే? బాగా విను. నేను నిన్ను చూసి I love you చెప్తాను.
మేము చూస్తూ ఉంటాం.
ఉండమ్మా, చెప్పనిస్తావా? తను నిన్ను చూసి I love you చెప్తుంది. నీకు ఎవరిని చూసి I love you చెప్పాలనిపిస్తుందో వాళ్ళని చూసి చెప్పు, వాళ్ళు ఉంటారు. ఎవరిని చూసి నువ్వు చెప్పలేదో వాళ్ళు మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు.
మీరు ఫస్ట్ చెప్పండి.
నువ్వు చెప్పు.
I love you.
I love you.
I love you too. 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 I love you too.
గాలి వాలుగా.
గాలి వాలుగా.
గాలి వాలుగా రెండు గులాబీలు వాలాయి, దానికి ఎందుకు లాగుతారు?
రాంబో, నీకు ప్లెయిన్ షర్ట్సే బాగా సూట్ అవుతాయి.
నీకు స్ట్రైప్స్, చెక్స్, ప్రింటెడ్ షర్ట్సే చాలా బాగా సూట్ అవుతాయి Rambo.
Okay, bye bye my dear home, bye
ఆ ఇద్దరమ్మాయిలు నిన్ను నిజంగానే లవ్ చేస్తున్నారా?
bye. అవును, I swear అత్తయ్య.
Praise the lord. Rambo, ఆ ఇద్దర్లో ఎవరో ఒక్కరిని మన ఊరి సమక్షంలో నువ్వు పెళ్లి చేసుకుంటే దానివల్ల మన కుటుంబానికి ఎంత మంచి జరుగుతుందో నీకు బాగా తెలుసు కదయ్యా.
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి. ఆపండి, బండి ఆపండి. అత్తయ్య, నువ్వు అన్నట్టు నా మనసులో ఎలాంటి ఐడియా లేదు. నేను కొన్నాళ్ళు వాళ్ళతో ఉండబోతున్నానంతే. అమ్మను జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయండి. నాకు సంబంధించి వాళ్ళు ఇద్దరు కాదు, ఒక్కరే.
నువ్వు వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకున్నా మాకు సంతోషమే.
వాసు నోర్మి,
రాంబో, ఆలోచించి చెప్పు నాయనా.
వాసు నోర్మీమని చెప్పాను కదా.
నేనుండే చోటే నువ్వు ఉండాలి. ఎందుకో నీకు తెలుసు.
కన్మణి సార్ ఎప్పుడు నీ పక్కనే ఉంటారా?
నువ్వు ఉండే చోటే నేను ఉండాలి. ఎందుకో నీకు తెలుసు.
నేనుండాల్సిన చోటే నేనుండాలి. ఎక్కడ మీరిద్దరు ఉంటారో అక్కడే నేనుండాలని నాకు తెలుసు.
కానీ తానుండకూడదు. నా కుటుంబంతో నేనుండే చోట తనెలా ఉండగలదు రాంబో? ఎలా ఉండగలదు? అంతేకాదు, నువ్వు ఒళ్ళొంచి కష్టపడి పనిచేసి అడ్డమైన వాళ్ల కాళ్ల వేళ్ల పడి ఆ 50 లక్షలు తీసుకొచ్చిస్తే దాంతో అప్పు తీర్చి కాపాడుకున్న నా ఇల్లిది. ఇక్కడ మనం కుటుంబంగా సంతోషంగా ఉండాలి రాంబో. అడ్డమైన వాళ్ళు ఉండడానికి వీల్లేదు.
హలో నాన్నా, నేను ఇల్లు కొన్నాను నానా.
హాయ్ మా. రియలీ?
You know, నా ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి జస్ట్ 50 లక్షలు తీశాను కదా, దాంతో శంషాబాద్లో ఓ పెద్ద ఇల్లు కొన్నాను.
అవును. Congrats, I'm so happy for you మా.
రేపటి నుంచి నేను ఇక్కడే ఉండిపోతాను నాన్నా.
అయ్యయ్యో, నువ్వు ఒక్కదానివి అక్కడ ఎలా ఉంటావమ్మా?
నో, ఇంకో ఇద్దరు ఇక్కడే ఉన్నారు. సైలెంట్గా ఉంటే ఇక్కడే ఉండొచ్చని చెప్పాను, లేదంటే నా డబ్బు నాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పేశాను నాన్న.
సో ప్రౌడ్ ఆఫ్ you మా, వెరీ గుడ్.
ఓకే నాన్న, బాయ్.
ఓకే మా, బాయ్.
సరే ఓకే, మా ఇద్దరిలో ఎవరు కావాలో నువ్వు చెప్పే వరకు అందరం ఇక్కడే కలిసే ఉందాం. నన్ను వదిలి నన్ను కాదని దాంతో వెళ్ళిపోతావా నువ్వు?
కణ్మణి, ఒకసారి ఇలా రా.
రాంబో, నీకు నేనే ఇష్టం అని నాకు తెలుసు. అది దాంతో ఓపెన్ గా చెప్పే. నాకు ఖతీజా అంటేనే ఇష్టం, నేను ఖతీజాతోనే ఉంటానని డైరెక్ట్ గా చెప్పే. మన ఇద్దరం ఎక్కడికైనా రాంబో, నీకు నేనే ఇష్టం అని నాకు తెలుసు. అది దాంతో ఓపెన్ గా చెప్పే. నాకు ఖతీజా అంటేనే ఇష్టం, నేను ఖతీజాతోనే ఉంటానని డైరెక్ట్ గా చెప్పే. మన ఇద్దరం ఎక్కడికైనా
ఆఫ్ చేసావు.